ప్రియమైన వర్లారా, అమలాపురం GDM HEBRON CHAPEL సంఘ అధ్యక్షులు, మిత్రులు, సోదరులు విలియం పీటర్ గారికి, వేదిక పైన ఆసీనులైన రాయ్ గారు, తర్వాత మా సోదరుడు జాన్ పాల్ గారు, సంఘ విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాలు. నాకు చాలా సంతోషంగా ఉంది. మన ప్రియులు నక్క రాజశేఖర్ గారు ఫోన్ చేసి మన GDM సంఘం అమలాపురం కాటేజ్ ప్రేయర్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రారంభంగా మా ఇంటి దగ్గరే స్టార్ట్ చేస్తున్నారు, మీరు రావాలని కోరినప్పుడు నాకు ఎంతో ఆనందం కలిగింది. కాటేజ్ ప్రేయర్స్ మరి యొక్క పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటూ మన సంఘాన్ని పునరుజ్జీవింపజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభిస్తున్నందుకు ప్రత్యేకంగా సంఘ పెద్దలందరినీ, సంఘ విశ్వాసులందరినీ అభినందిస్తున్నాను. ఎందువల్లంటే అమలాపురం పట్టణంలో మరి ప్రారంభ సంఘముగా ఉన్న GDM సంఘం ఈ రోజున రివైవ్ అవుతుంది. చాలా సంతోషం. ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు మీ పక్షంగా, సంఘం పక్షంగా చేస్తాడని విశ్వసిస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు నేను రావటానికి గల కారణం ఈ యొక్క కుటుంబంతో నాకున్న అనుబంధం. నక్కా ప్రకాష్ రావు గారు, మరి అదే కృపమణి గారు, వారి యొక్క బిడ్డలు, వారి యొక్క కుమారులు, వారి యొక్క కుటుంబాలు అందరూ కలిసి ఇక్కడ దేవుని వాక్యంలో మనమందరం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఈ కుటుంబము ఏకముగా కూడి, ఈ యొక్క ఉమ్మడి కుటుంబం ఇది. ఈ కుటుంబాన్ని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనేక ఉన్నాయి. మరి వీటన్నింటికీ మూలాధారం ఏంటి అని అంటే, నేను మాట్లాడిన తర్వాత మీకు ఒక మంచి గాయనిని పరిచయం చేస్తాను. ఆ యొక్క పాట పాడకపోతే ఇంట్లో మీటింగ్ ముందుకు అడుగు పెట్టరు. ఈ యొక్క ఇంటి పెద్ద నక్క మరి ప్రకాష్ రావు గారి యొక్క శ్రీమతి మరి కృపామణి గారు పాట పాడితేనే మనందరికీ సంతోషం. ఎందుకు అని అంటే ఆ మాట అనేది GDM సంఘాన్ని గురించి ఏమైనా చెప్పాలంటే ఆవిడ చెప్పాలి. ఆవిడ వారు నోరు తెరిచి వారి పాట పాడుతున్నప్పుడు ఒక ఎంతో అనుభూతి. ఆ యొక్క పాతాళ దెబ్బలో వారి యొక్క సిస్టర్స్ అందరూ కలిసి పాడతారు, అది ఇంకొక ప్రత్యేకమైన అనుభూతి. ఎంత చక్కని ఆ యొక్క చిన్ననాటి అనుభవాలు.
చిన్ననాటి అనుభవాలు మరి వారి యొక్క పాతాళ దెబ్బ సంఘానికి ఉన్న ఆ యొక్క సంఘంలో నుంచి వచ్చిన శాఖ వారి కుటుంబంలో మరి కృపామణి గారు మరి వారు ఏ రీతిగా బిడ్డలను ప్రేమించి పెంచారు అనే విషయం చాలా స్పష్టంగా పాట పాడుతున్నప్పుడు అర్థమవుతుంది. కనుక మరి వారితో ఉన్న ప్రత్యేకమైన అనుబంధం మేరకు నేను రావటం జరిగింది. మరి యొక్క సంఘంలో మీతో కలిసి మీతో యొక్క ప్రత్యేకమైన గృహ కూడికలో పాల్గొనడం అనేది నాకు ఎంతో సంతోషం. అంతేకాదు, ఈ రోజు రావడానికి గల కారణం ఏంటంటే మరి ఇంకొక విషయము, మన యొక్క ప్రకాష్ రావు గారు కృపమణి గారి యొక్క దాంపత్య జీవితంలో వారి వైవాహిక జీవితంలో 60 ఏళ్ళు పూర్తి చేసుకుని మరి సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ యొక్క 60th wedding anniversary ఘనంగా చేయాలని నేను ప్రోత్సహించిన వాడు నేనే, కానీ ఆ సమయానికి నేను లేను. ముందుగా వాళ్ళు చెప్పలేదు, సడన్గా చెప్తే నేను ఆశ్చర్యపోయాను. ఎంత కార్యక్రమం అయినా సరే పోస్ట్పోన్ చేసుకునే ఉండేవాడిని, కానీ వాడు ప్రీ ప్లాన్డ్గా మాత్రం ఆ ప్రోగ్రామ్ చేయలేదు, సడన్గా పెట్టారు. 60th wedding anniversary అనే పదం not an ordinary thing. దేవుడు 60 సంవత్సరాల దాంపత్య జీవితంలో వారిని దీవించాడు, బిడ్డల్నిచ్చాడు, బిడ్డల బిడ్డల్నిచ్చాడు. ఒక శ్రేష్టమైన 128వ దావీదు కీర్తనలో ఉన్న దీవెనలన్నీ వారికి ఇచ్చాడు. వాటన్నిటిని బట్టి దేవుని స్తుతిస్తూ మరి యొక్క కూడిక మీరు ఏర్పాటు చేసుకున్నందుకు, మరి ముఖ్యంగా ఈ యొక్క స్టార్టింగ్ డెఫినెట్గా రెగ్యులర్గా ఒక ప్లాన్డ్ ప్రోగ్రాంలో చక్కగా ఒక కన్సైజ్డ్గా వెళితే బాబు ఎప్పుడో 10-11 అయిపోద్ది అనే కాకుండా ఒక ప్లాన్డ్ ప్రోగ్రామ్ చక్కగా చేసుకుని మన యొక్క కుటుంబానికి ఆశీర్వాదకరంగా, మన సంఘానికి ఆశీర్వాదకరంగా, పార్టిసిపేట్స్ అందరికీ మనకి దేవుని యొక్క ఆశీర్వాదకరంగా ఉండేలాగా మరి టైం ఫాలో అవుతుంటున్నట్లయితే ఇంకా టైం ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరగాలంటే time sir more important. 7 means 7, 7:05, 7:01 is not correct. ఒక నిమిషం ముందైనా పర్వాలేదు, కానీ ఒక నిమిషం మాత్రం ఆలస్యంగా రావద్దు. ఇంకో పెద్దవాడికి ఇంకో మాట చెప్తున్నాను, ఈ యొక్క ఇన్విటేషన్ ఎవరైనా హోస్ట్ చేసినప్పుడు ఇన్విటేషన్ కాన్సెప్ట్ ఇది నక్కా ప్రకాష్ రావు గారి ఇంట్లో లేకపోతే రాజశేఖర్ గారి ఇంట్లో ఉన్న కార్యక్రమం కాదు, సంఘ కార్యక్రమం ఇంట్లో జరుగుతుంది. కనుక invitation from the church, don't expect personal invitation from the host. It is అదే అసలు యాక్చువల్గా ఇంట్లో ఏదైనా హోస్ట్ చేయాలని అనుకుంటే ప్రతి ఒక్కరికి సమస్య ఏం తెలుసా, వీళ్ళందరినీ పిలవకపోతే ఎవరిని పిలవకపోతే ఎలా వస్తుందో, ఎలా పిలవాలో, ఇవన్నీ రకరకాలైన సమస్యలు. ఫస్ట్ ఇన్విటేషన్, చర్చి నుంచి ఇన్విటేషన్ని ఈ కాటేజ్ ప్రేయర్కి చర్చ్ ఇన్విటేషన్ తప్ప పర్సనల్ ఇన్విటేషన్ don't expect. పిలిస్తే సంతోషం వేరే విషయం.
Kindly not expect any personal invitation at any way. ఏ గృహంలో జరిగినా సరే చర్చి ఆ యొక్క ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత 7 o'clockకి as a member of the church we are attending here, not the personal attachment with the host. So the host arranged everything. కనుక మనము యొక్క సక్సెస్ఫుల్గా జరగాలంటే నా అనుభవమే చెప్తున్నాను, kindly not expect invitation from the host. This is not the celebration of any birthday celebration కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. This only the cottage prayer. So the information is from the church is enough for attending this program. అది మనసులో పెట్టుకోకపోతే నన్ను ఆయన పిలవలేదు, నన్ను ఆయన లేదు, రకరకాలైన కుంటి సాకులు అవన్నీ ప్రక్కన పెట్టేసి, yes, this is the church program, let us go and enjoy. 7 o'clock అంటే 7కి వెళ్ళిపోదాం, ఆ టైం ఇద్దాం, ఒక అనండి చాలా మనకు కూడా కన్సైజ్గా బ్రీఫ్గానే ఉంటుంది. కనుక ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా మరి పూర్తిగా ఆ యొక్క రెనోవేషన్తో, ఆ యొక్క రీయూనియన్తో, ఆ యొక్క పునర్జీవంతో మరి యొక్క కార్యక్రమం జరగాలని కాంక్షిస్తూ పెద్దలందరినీ అభినందిస్తూ మీ అందరికి చేరిన వారందరికీ మరి వందనాలు తెలియపరుస్తూ చక్కని ఆర్కెస్ట్రా చక్కని కలిసి పాట పాడుతున్నప్పుడు మనకు ఎంతో సంతోషం కలుగుతుంది. అటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదము అందరికీ కలగాలని కాంక్షిస్తూ మరి మా ప్రారంభ కూడికలు నేను కూడా ఉన్నందుకు నాకు కూడా ఆ దీవెన ప్రభు నాకు ఇచ్చినందుకు దేవుని స్తుతి చెల్లిస్తూ ముగిస్తున్నా. Thank you very much.